హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి పల్లి చట్నీ అండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, ఉప్మా, పెసరట్టు, వడ, బజ్జీ దేంట్లోకైనా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఎపీరియన్స్ వైజ్ కూడా నేను చేసిన ఈ స్టైల్లో ఈరోజు చాలా చాలా బాగుంటుంది. సో ఇలా మనము దీన్ని కావాలంటే గట్టి చట్నీలా ఉంచుకోవచ్చు, లేకపోతే పల్చగా కూడా ఇలా చేసుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. దీనికోసం ముందుగా నేను ఒక 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు అండి, ఒక స్పూను మినప్పప్పు దీన్ని ముందుగా నానబెట్టి పెట్టుకుందాం మనము. ఇలా నానబెట్టి పెట్టుకోవడం వల్ల మనకి చట్నీ కూడా ఎపీరియన్స్ చాలా బాగుంటుంది. మీరు కావాలంటే నైటే నానబెట్టేసుకోవచ్చండి, మార్నింగ్ చేసుకునేలా ఉంటే చట్నీ, లేకపోతే 1 అవర్ ముందు నానబెట్టుకున్నా కూడా ఫాస్ట్గానే నానిపోతుంది ఇది. ఈరోజు ఈ చట్నీ కోసం నేను 200 గ్రామ్స్ పల్లీలు తీసుకున్నానండి. వీటిని ముందుగా మనము రోస్ట్ చేసుకుందాము. మరి ఎక్కువగా మాడిపోకుండా దగ్గరుండి లైట్గా ఇవి కలర్ చేంజ్ అయ్యేలా రోస్ట్ చేసుకుంటేనే చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఉంటే సరిపోతుంది. వీటిని పక్కన పెట్టి చల్లారిన తర్వాత వీటిపైన ఉన్న తోలంతా కూడా తీసుకుందామండి. దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం నానబెట్టింది నేను 1 అవరే నానబెట్టానండి. ఇలా పూర్తిగా నానిపోయినాయి. ఇలా అయినా సరిపోతుందండి. జస్ట్ మనకి తాలింపులు మాడిపోకుండా పర్ఫెక్ట్గా రావడానికి మాత్రమే ఇలా నానబెట్టుకుంటామండి. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది ఇలా నానబెట్టుకోవడం వల్ల. దీన్ని వాటర్లోంచి తీసేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు నేను తీసుకుంటున్న ఈ 200 గ్రామ్స్కి హాఫ్ పీసు కోకోనట్ తీసుకున్నానండి. ఇలా 80 గ్రామ్స్ వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ కోకోనట్ని మనము ఈ పైనున్న తోలంతా తీసుకుంటే చట్నీ ఎపీరియన్స్ చాలా బాగుంటుందండి. వైట్గా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. మనం చట్నీలోకి ఇది పై తోలుతో వేసుకున్నా కూడా చట్నీ బాగానే ఉంటుందండి. కాకపోతే చూడడానికి కొంచెం కలర్ అది అందులో బ్లాకిష్నెస్ కలుస్తుంది కాబట్టి మనం దీని తోలు తీసేసుకుందాము. ఇందులో ఈ పైన తోలులో మనకి ఫైబర్ కూడా ఎక్కువగానే ఉంటుందండి. మనం కావాలనుకుంటే ఇలా కూడా వేసుకుని కూడా చట్నీ చేసుకోవచ్చు. మనకి ఇది ఫాస్ట్గా వచ్చేయాలంటే దీనిపై తోలు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది చాలా ఫాస్ట్గా వచ్చేస్తుందండి. మనం కోకోనట్ని ఎప్పుడు కూడా డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలండి. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 డేస్కే జిగురు వచ్చేస్తుందండి. కాబట్టి ఇప్పుడు కూడా కోకోనట్ని డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. అలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి లాంగ్ పీరియడ్ కూడా స్టోరేజ్ ఉంటుందండి. 2-3 మంత్స్ వరకు కూడా కోకోనట్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పగలగొట్టినా పగలగొట్టకుండా కాయ పలంగా పెట్టినా కూడా చాలా లాంగ్ పీరియడ్ స్టోరేజ్ ఉంటుంది. సో ఇలా మనం ఇప్పుడు వీటిని చెక్కి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి చట్నీ కోసం పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఇందులో ఒక 50 ml peanut oil వేసుకొని ఒక స్పూను జీలకర్ర వేసుకొని మనం నానబెట్టి పెట్టుకున్న ఈ శనగపప్పు మినపప్పును కూడా ఈ స్టేజ్లో ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. మనం ఇలా ఇప్పుడు ఫ్రై చేస్తున్నప్పుడు నార్మల్గా మనం పచ్చిగా ఉన్నవి వేస్తే కనుక అవి మాడిపోతాయండి చాలా ఫాస్ట్గా. ఇలా నానబెట్టి వేయడం వల్ల ఇవి త్వరగా మాడవండి. చాలా చక్కగా మనకి అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మనం దీంట్లో వేసింది పల్లి ఆయిల్, నార్మల్ ఆయిల్ ఏది వేసినా కూడా పర్వాలేదండి. సో ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము పచ్చిమిర్చి వేసుకొని వీటిని కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఈ పచ్చిమిర్చిని కూడా బాగా ఫ్రై చేద్దాము. ఇప్పుడు మనకి ఎంతసేపు అయినా కూడా ఈ పప్పులు అయితే కనుక మాడవండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఇదే యూజ్ అండి. ఇందులో చక్కగా ఉంటుంది, చట్నీ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా మిర్చి కొంచెం మనకి మగ్గిపోయి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఇలా మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు శుభ్రంగా కడిగి కొంచెం తడి లేకుండా ఆరబెట్టుకుని ఆ కరివేపాకును అందులో వేద్దాము. తడిగా వేస్తే ఆయిల్లో అది కొంచెం చిటపటలాడుతుంది కాబట్టి కొంచెం ఆకుని ఇలా డ్రై చేసుకుని వేసుకుందామండి. ఇలా కొంచెం ఇంకా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెంగా వాటర్ వేసుకుందామండి. లైట్గా ఈ పచ్చిమిర్చి మగ్గడానికి మాత్రం కొంచెం మనము దీంట్లో వాటర్ వేసుకోవాలండి. ఈ స్టేజ్లో వాటర్ వేసుకొని దీన్ని మూత పెట్టేసి ఒక 1 మినిట్ దాన్ని అలా కుక్ చేస్తే చాలా ఫాస్ట్గా మన మిర్చి మనకి ఫ్రై అయిపోతుందండి. ఇంతేనండి. దీన్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి మనము వేయించి పెట్టుకున్న ఈ పల్లీలను ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే కొంచెం కొబ్బరి ముక్కలు మనం తీసుకున్న హాఫ్ పీసు కోకోనట్ని కూడా ఇందులో వేసుకుందామండి. కరెక్ట్గా సరిపోతుంది. సో ఈ కోకోనట్ కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెంగా మనకి రుచికి సరిపడేట్టుగా కొంచెం సాల్ట్ వేసుకొని, కావాలంటే మళ్ళీ చూసి వేసుకోవచ్చండి. కొంచెం సాల్ట్ వేసుకొని ఇందులోకి లైట్గా కొంచెం వాటర్ వేసుకొని దీన్ని మనం మిక్సీ పట్టుకుందామండి. కొంచెం మనకి గట్టి చట్నీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా దీన్ని మనం మిక్సీ పట్టుకుందాము. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకుంటే మన కన్సిస్టెన్సీ ఇలా ఉందండి. మనము బజ్జీ, వడ, పెసరట్టు ఉప్మా దీంట్లోకి అయితే మనకి ఇలా గట్టిగా ఉంటే చట్నీ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసుకుందామండి. తాలింపు కోసం మనం దీంట్లోకి కొంచెం నేను ఒక 50 ml వరకు ఇక్కడ కూడా పల్లి ఆయిల్ యూజ్ చేశానండి. ఇలా పల్లి ఆయిల్ వేసుకొని ఇందులోకి కొంచెం ఆవాలు వేసుకొని అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర, ఇంకా కొంచెం శనగపప్పు, ఇంకా మినప్పప్పు అండి వేసుకొని ఇందులోకి కొంచెం కరివేపాకు, ఇంకా ఎండుమిర్చి వేసుకొని మనము దీంట్లో మనం ఫ్రై చేసుకుందామండి. ఇవి బాగాను మనకి పలచని చట్నీ కావాలనుకుంటే ఈ ఫ్రైనే కొంచెం ఎక్కువగా తీసుకోవాలండి. మనం తాలింపుల్ని కొంచెం ఎక్కువగా తీసుకుందాము. కొంచెం గట్టి చట్నీలో వేసుకోవడానికి, కొంచెం పలచని చట్నీలోకి వేసుకోవడానికి అలా సెపరేట్ చేసుకోవచ్చండి. ఇదే స్టేజ్లో మనం కొంచెం తాలింపుల్ని కొంచెం ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. సెపరేట్గా మళ్ళీ వేయాల్సి వస్తుందండి పలచని చట్నీలో మళ్ళీ మనం తాలింపు. సో ఇలా ఇప్పుడు ఈ గట్టి చట్నీలోకి మొత్తం అంతా కూడా నేను ఇలా మిక్స్ చేసుకున్నాను. ఇలా ఇదంతా కూడా గట్టి చట్నీని మనం ప్రిపేర్ చేసుకుందాము. ఇలా అయితే బాగుంటుందండి. ఇడ్లీలో కూడా ఇలా గట్టిగా ఉన్న ఒక బాగుంటుంది. కొంచెం మనం పలచని చట్నీ కావాలనుకుంటే కనుక దాన్ని మళ్ళీ మనం వేరేగా తాలింపు వేసుకొని కొంచెం ఇదే చట్నీని మళ్ళీ మనం మార్చుకోవాల్సి వస్తుందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. ఉప్మా పెసరట్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి, మన గట్టి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈరోజు నేను కొంచెం దీన్ని కూడా పలచని చట్నీలా చేసి మీకు చూపిస్తానండి. దీంట్లోనే ఇప్పుడు నేను కొంచెం లైట్గా వాటర్ వేసుకొని మన గట్టి చట్నీ కావాల్సినంత కొంచెం తీసుకొని ఇలా రెడీ అయిపోయిన దాన్ని దీంట్లోంచి మనం ఎంత కావాలో అంత గట్టి చట్నీ తీసుకొని ఆ తర్వాత దీంట్లోకి మనం లైట్గా మనము కొంచెం చింతపండు వాటర్ కానీ, నేను ఉసిరికాయతో పులిహోర చేస్తున్నానండి. ఆ ఉసిరికాయ పులిహోర చేసినప్పుడు ఆ పిక్కల నుంచి వచ్చిన గుజ్జు నుంచి నాకు కొంచెం వాటర్ వచ్చింది. నేను ఇది వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల కూడా చాలా టేస్టీగా ఉందండి. పచ్చడి మాత్రం చాలా బాగుంది. ఇలా మనం చింతపండు పులుపు కానీ ఇలా ఉసిరికాయ పులుపు కానీ యాడ్ చేసుకుంటే పచ్చడిలో చాలా బాగుంటుంది. చక్కగా కొంచెం ఈ స్టేజ్లో కొంచెం వేసుకొని మనం మిక్స్ చేసుకుందాము. ఇదే స్టేజ్లో కొంచెం పలచగా చింతపండు మరీ ఎక్కువ కాకుండా కొంచెం పలచగా మిక్స్ చేసుకుని దాన్ని ఈ స్టేజ్లో మిక్స్ చేసుకొని మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీ పలచగా ఉన్నది చూసుకుని దీంట్లో తాలింపు వేసేసుకుంటే మన పలచని చట్నీ చాలా చక్కగా రెడీ అయిపోతుందండి. ఇది దోశ మీద వేసుకొని తిన్న ఇడ్లీలో కూడా ఇలా కూడా చాలా బాగుంటుంది చట్నీ అయితే. ఈ కొబ్బరి పల్లి చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదే స్టైల్లో ఒకసారి పప్పుని నానబెట్టుకొని ఇలా చట్నీ చేయండి, చాలా బాగుంటుంది అపీరియన్స్ వైజ్ కానీ టేస్ట్ వైజ్ కానీ. ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా నేరుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. ఇది ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీ కూడా మన ఛానల్లో చేసిందండి, చాలా స్మూత్గా చాలా బాగుంటాయి ఇడ్లీలు. ఒకసారి చెక్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.